ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం పదవ అధ్యాయం, ఆజామిళుడి గత జన్మ కథ. యమధర్మరాజు యమభటులను అక్కడి నుంచి పంపించేసి ఆజామిళుడి గురించి ఒకసారి ఆలోచన చేస్తాడు. అసలు ఈ ఆజామిళుడికి గత జన్మ ఏంటి అనేది ఆయన దివ్య దృష్టితో చూస్తాడు. సౌరాష్ట్ర ప్రాంతానికి చెందిన ఒక బ్రాహ్మణుడు శివాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నాడు. అయితే ఆయన దృష్టి శివుడిపై కాకుండా ఇతర వ్యామోహాలపై ఎక్కువగా ఉండేది. ఆకర్షణీయమైన రూపం కలిగి ఉండడం వలన అహంభావంతో ఆయన మిడిసిపడుతూ ఉండేవాడు. ఆచార వ్యవహారాల కంటే ఎక్కువగా విలాసవంతమైన జీవితానికే ప్రాముఖ్యత ఇచ్చేవాడు. పరస్త్రీ వ్యామోహం ఆయనను వెంటాడుతూ ఉంటుంది. ఇక అదే ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి పూట గడవడమే కష్టంగా ఉండేది. ఎంతో భారంగా ఆయన రోజులు గడుపుతూ ఉండేవాడు. తన అసమర్థత కారణంగా ఆయన భార్య దృష్టి పరపురుషుల వైపు వెళ్తుంది. ఇక ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఆమె చెడు మార్గంలో నడవటానికి కారణమవుతాయి. ఒక రోజున భర్త ఒక పూట భోజనానికి అవసరమైనవి తీసుకొచ్చి త్వరగా వంట చేయమని చెబుతాడు. పరపురుషుల ఆలోచనలో ఉన్న ఆ ఇల్లాలు ఆయన మాటలను వినిపించుకోదు. అసలే ఆకలిగా ఉన్న ఆయనకి విపరీతమైన కోపం వస్తుంది. దాంతో ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఇక అలాంటి ఆమెతో కలిసి బ్రతకడంలో అర్థం లేదని చెప్పి ఆ బ్రాహ్మణుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. భర్త అలా వెళ్ళిపోవడంతో ఆ భార్య తనకి మంచి స్వేచ్ఛ లభించినట్టుగా భావిస్తుంది. మరింతగా ఆమె పరపురుషులను ఆకర్షించే ప్రయత్నం చేస్తూ రోజులు గడుపుతూ ఉంటుంది. అలాంటి ఆమె చేత ఆ అర్చకుడు ఆకర్షింపబడతాడు. ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉన్న ఆమెతో కలుస్తాడు. తర్వాత స్త్రీ ఆ స్త్రీ తన తప్పు తెలుసుకుంటుంది. తాను అలా చేసి ఉండకూడదని అనుకుంటుంది. ఇల్లొల్లి ఇల్లొదిలి వెళ్ళిన భర్తను బ్రతిమాలి మళ్ళీ తీసుకువస్తుంది. అయితే ఆమె శివార్చకుడు చేసిన పాపం మాత్రం వాళ్లను విడిచిపెట్టలేదు. ఆ బ్రాహ్మణుడు తాను చేసిన పాపానికి గాను ఈ జన్మలో ఆచారభ్రష్టుడై ఆజామిళుడుగా జన్మిస్తాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ ఈ జన్మలో ఒక నీచ కుటుంబంలో జన్మిస్తుంది. జాతక దోషాలు ఉండటం వలన ఆ అమ్మాయిని తల్లిదండ్రులు ఒక దాసికి ఇచ్చేస్తారు. ఆమె పెంచడం వలన ఆ అమ్మాయి కూడా దాసి అవుతుంది. ఆ దాసి వ్యామోహంలో పడిన ఆజామిళుడు అనేక పాపాలు చేస్తాడు. ఇలా ఎన్నో పాపాలు చేసిన ఆజామిళుడు చివరి నిమిషంలో నారాయణ అంటూ తన కొడుకుని పిలుస్తాడు. ఆ నామమే ఆయనను కాపాడుతుంది. అప్పుడు అసలు విషయం యమధర్మరాజుకు అర్థమవుతుంది. ఇలా ఈ కథ ద్వారా విష్ణు నామస్మరణ ఎంత గొప్పది అనేది జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి చెబుతాడు. కార్తీక పురాణం పదవ అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ.